హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశ నదీ వ్యవస్థలో అనే చాప్టర్లో చాప్టర్ వైజ్ ప్రశ్నలను చూద్దామండి. పార్ట్ 1 పార్ట్ 2 చూడని వాళ్ళు పార్ట్ 1 పార్ట్ 2 చూడండి. ఈరోజు పార్ట్ 3 అండి. ఆలస్యం కాకుండా ఫస్ట్ క్వశ్చన్, మహానది ఎక్కడ జన్మిస్తుంది? ఛత్తీస్గఢ్లోని బస్తార్ పీఠభూమిలో శివాహాలో మహానది జన్మిస్తుంది. దీని పొడవు 858 కిలోమీటర్లు. ఇది ఒడిశాలో కటక్ సమీపంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. మహానది ఎగువ ప్రాంతంలో టీ కప్పు సాసర్ ఆకృతిలో ఛత్తీస్గఢ్ మైదానం ఉంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, మహానది ఉపనది కానిది ఏది? షియోనాథ్, జంక్, ఓంచ్, మూసీ నది. ఆన్సర్ is Musi నది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రైన్ నది అని ఏ నదిని పిలుస్తారు? ఆప్షన్స్ గంగా నది, గోదావరి నది, కృష్ణా నది, యమునా నది. ఆన్సర్ is Godavari నది. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నది వ్యవస్థకి సంబంధించి సరైనది. ఇది మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో త్రయంబకేశ్వరం వద్ద జన్మిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని దీని మొత్తం పొడవు 212 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో ఉపనదులు మంజీరా, మాలా, కిన్నెరసాని, మానేరు. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నదికి కుడివైపు ఉపనది కానిది ఏది? Options Manjira, Mala, Kinnerasani, Pranahita. Pranahita. Next question, Penganga, Wainganga, Wardha అనే మూడు నదుల కలయిక వల్ల ఏర్పడిన నది ఏది? Options Manjira, Pranahita, Mala, Kinnerasani. Answer is Pranahita. Next question, Godavari ఉపనదులలో అతి పెద్దది? Options Manjira, Mala, Kinnerasani, Pranahita. Answer is Pranahita. Next question, క్రింది వాటిలో సరికాని జత ఏది? గౌతమి యానం, వశిష్ఠ అంతర్వేది, తుల్య ఆత్రేయ శాఖతో వైనతేయ కోమగిరి పట్టణం వద్ద. ఆన్సర్ is Tulya Athreya శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ద్వీపకల్ప భూభాగంలో రెండవ అతిపెద్ద నది. ఆప్షన్స్ గోదావరి, పెన్నా నది, కృష్ణా నది, మంజీరా. ఆన్సర్ is Krishna నది.
నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణా నది ప్రవహించే రాష్ట్రాలు? ఆప్షన్స్: మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. మహారాష్ట్ర ఉమ్మడి గోదావరి, మధ్యప్రదేశ్ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఒడిస్సా. ఆన్సర్ is Maharashtra, Karnataka, Telangana మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణానదికి సంబంధించి సరైనది? మహారాష్ట్రలోని మహాబలేశ్వరం వద్ద పశ్చిమ కనుమలలో జన్మిస్తుంది. ఇది హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. విజయవాడకు దిగువన 64 కిలోమీటర్ల దూరంలో రెండు పాయలుగా విడిపోతుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నది ప్రవహించని జిల్లా? Kurnool, Guntur, Krishna, Chittoor. Answer is Chittoor. Next question, Krishna నది కుడివైపు ఉపనది కానిది? Options: Tungabhadra, Ghataprabha, Malaprabha Koyna, Doodhganga, Panchganga, Dindi Musi. Answer is Dindi Musi కుడివైపు ఉపనది కాదు. కృష్ణా నది ఎడమవైపు ఉపనది కానిది? Options: Dindi, Musi, Bhima, Koyna. Answer is Koyna. Next question, క్రింది వాటిలో సరైనవి? కృష్ణానది ఉపనదులలో అతిపెద్ద ఉపనది తుంగభద్ర. ఈ నది తీరాన మంత్రాలయ రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రం ఉంది. నెక్స్ట్, కృష్ణానది ఉభయ రాష్ట్రాలలో 612 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, సరికాని జత నదులు జన్మస్థానం? పెన్నా, గుండ్లకమ్మ, వంశధార, నాగావళి. నందిదుర్గం కొండలలో, నల్లమల కొండలలో, జైపూర్ కొండలలో, చంద్రగిరి కొండలలో. ఆన్సర్ is Nagavali Chandragiri కొండలలో సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, ఒడిస్సాలోని రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారంనికి నీరు అందించే నది ఏది? Options: Brahmani, Kaveri, Chambal, Ganga. Answer is Brahmani. Next question, Kaveri నదికి సంబంధించి సరైనది? ఈ నది కర్ణాటకలోని కూర్గం జిల్లాలో తలాయి కావేరి అనే ప్రదేశంలో జన్మిస్తుంది. ఇది నది పరివాహక ప్రాంతం కర్ణాటక, తమిళనాడు, కేరళ. తమిళనాడులోని శ్రీరంగపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కావేరీ నది ఉపనది కానిది ఏది? Options: Hemavathi, Harangi, Arkavathi, Koyna. Answer is Koyna. Next question, పశ్చిమ దిశలో ప్రవహించి అరేబియా సముద్రంలో కలవని నది? Options Narmada, Tapti, Sabarmati, Kaveri. Answer is Kaveri. Next question, క్రింది వాటిలో సరికాని జత. నర్మదా అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది. తపతి చంద్రగిరి కొండలో జన్మిస్తుంది. మహి గాల్వియార్లో జన్మిస్తుంది. వైతరణి పశ్చిమ కనుమలలో జన్మిస్తుంది. ఆన్సర్ is Tapti Chandragiri కొండలలో సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, నర్మదా నదికి సంబంధించి సరైనది. ఈ నది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది. దీనిని మధ్యప్రదేశ్ జీవనాడిగా పిలుస్తారు. ఇది గల్ఫ్ ఆఫ్ కంబట్ సమీపంలో బ్రోచ్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ దిశలో ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసే అతిపెద్ద నది? Options Tapti, Narmada, Mahi, Sabarmati. Answer is Narmada. Next question, Narmada చలికత్తె are Narmada కవల అని ఏ నదిని పిలుస్తారు? Options Sabarmati, Tapti, Mahi, Vaitarana. Answer is Tapti. Next question, Rajasthan లేదా ఇందిరాగాంధీ కాలువ ఈ నదుల నుండి నీటిని పొందుతాయి? ఆప్షన్స్ యమునా, చంబల్, సట్లెజ్, బియాస్ మరియు సట్లెజ్. ఆన్సర్ is Beas మరియు సట్లెజ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.